దేవుడు కరుణించే వరకు మన కనులు ఎవరి వైపు చూడాలండి? దేవుని వైపు చూడాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మనలను దేవుడు కరుణించే వరకు మన కనులు దేవుని వైపు చూచేవై ఉండాలి అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. దేవుడు కరుణించే వరకు మన కన్నులు ఆయన వైపు చూస్తూనే ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇది పట్టుదలతో కూడిన విశ్వాసము. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసే వారికి అటువంటి విశ్వాసం కలిగి ఉంటే వారిని దేవుడు కరుణింపకుండా మానడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మన దేవుడైన యెహోవా మనలను కరుణించి వరకు మన కనులు ఆయన తట్టు చూచుచున్నవి.
కరుణించు మన కనులు
అహంకారుల నిందయు గర్విష్ఠుల తిరస్కారమును మా మీదకి అధికముగా వచ్చి ఉన్నది.
గర్విష్ఠుల తిరస్కారము మా మీదకు అధికముగా వచ్చి ఉన్నది. మమ్మల్ని కరుణింపుము,
మమ్మల్ని కరుణింపము, మమ్మల్ని కరుణింపము అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఎటువంటి సమస్యలు వచ్చినప్పటికైనాను దేవుడు కరుణింపకుండా మానడు. దేవునికి స్తోత్రం. తన తల్లిదండ్రులు బిడ్డలను మర్చిపోతారేమో గాని, వారైనా మరుతురు గాని దేవుడు మాత్రం అన్నారు, నేను మిమ్ములను మర్చిపోను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. సింహపు పిల్లలు లేమి కలవై ఆకలి కొనును గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఆయన మేలు చేయువాడై ఉన్నాడు. మనలో ఏ మంచి లేకపోయినను కూడా మంచిని ప్రజలలో నాటడానికై తన ప్రియకుమారుడు యేసుక్రీస్తు వారిని భూమి మీదకి పంపించి తన ప్రేమను వెల్లడిపరిచిన దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కృపను చూపించే దేవుడై ఉన్నాడు. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి బిడ్డలను మరచునా?
తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను.
వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. కరుణింపకుండా మరువను అంటున్నాడు. దేవుని మాట వింటే దేవుడు తన బిడ్డలను మరిచిపోయే దేవుడు కాదు, కరుణించే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మనకేం కావాలండి? దేవుని కరుణ కావాలి. దేవుని కరుణ కావాలంటే మనం ఏమై ఉండాలి? దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసేవారమై ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆయన వైపు చూచేవారమై ఉండాలి. ఏమంటున్నాడండి? మన దేవుడైన యెహోవా మనలను కరుణించే వరకు మన కనులు ఆయన తట్టు చూచుచున్నవి. ఆయన కరుణించే వరకు చూచేవారమై ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇది గొప్ప సంగతి అండి.